హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసి ఇంకా ఒక రొటీన్ vlog అని చెప్పొచ్చు. ఇక్కడ వచ్చేసి మా అమ్మ వచ్చిందన్నమాట బెంగళూరు నుంచి కుప్పంకి, వాళ్ళ అమ్మని చూడ్డానికి. అంటే ఆల్రెడీ నేను చెప్పాను కదా అమ్మమ్మ నా దగ్గరే ఉందనేసి. సో ఇంకా అమ్మమ్మని చూడ్డానికి అమ్మ వచ్చిందన్నమాట. ఓన్లీ వన్ డే ట్రిప్ అనమాట. ఈరోజు ఈవినింగ్ వచ్చింది, మళ్ళీ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్కి అంతా వెళ్ళిపోయింది. జస్ట్ అమ్మమ్మ చూడ్డానికి వచ్చింది. ఇంక ఇక్కడ అక్కడ నుంచి నేను ఈ వీడియో స్టార్ట్ చేశాను అన్నమాట. అమ్మ ఇంకా రాగానే జస్ట్ అందరం ఇలా కొద్దిసేపు కూర్చొని కాఫీ తాగేసి మాట్లాడుకుంటున్నాం. ఇంకా అమ్మ అదే ఇవి గజ్జలు అవి తీసుకొచ్చింది, అవి మార్చేసి తీసుకెళ్ళాలి అనేసి. బట్ మాకైతే టైం అడ్జస్ట్ అవ్వలేదండి, మేము వెళ్ళలేదు. అదే కొద్దిగంతా షూట్ చేసింది, నేను ఇక్కడ మీతో అలా షేర్ చేస్తున్నాను. ఇంకా అమ్మ వచ్చేటప్పుడు బెంగళూరు నుంచి మామిడికాయల సీజన్ అయిపోతుంది కదండి, మామిడి పండ్లు. సో మామిడి పండ్లు, కొన్ని స్వీట్స్, కొన్ని చాక్లెట్స్. స్టార్టింగ్లోనే చాక్లెట్ ఇచ్చింది కదా అమ్మమ్మకు, కొన్ని చాక్లెట్స్ అవి అన్నీ తీసుకొచ్చింది. ఇంకా నేను అమ్మ తీసుకొచ్చినవంతా బెంగళూరు నుంచి తెచ్చినవంతా మొత్తం అన్నీ తీసేసి కొద్దిసేపు అలా మాట్లాడేసి మళ్ళీ మా డిన్నర్ అంతా కంప్లీట్ చేసి పడుకునేసామన్నమాట. ఇక్కడ అమ్మ వచ్చినప్పటి నుంచి బయట అరుస్తూనే ఉందన్నమాట. ఇంక అందుకని కొద్దిసేపు అలా పైకి తీసుకొచ్చి, అంటే డైలీ ఈవినింగ్ ఒక 6:30కి అలా తీసుకొస్తాం. కొద్దిసేపు ఇంట్లో అంతా కొద్దిసేపు ఆడిచ్చి, మళ్ళీ మిద్ది పైన కొద్దిసేపు ఆడిచ్చి, మళ్ళీ కింద దాన్ని కేజ్ చూపించాం కదా అక్కడ వదిలేస్తామన్నమాట. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అన్నమాట. అమ్మ వచ్చింది కదా, సో ఇంకా బ్రేక్ఫాస్ట్కి రాగి రొట్టి చేద్దాం. ఇడ్లీ, దోశ, పూరి, చపాతి, ఉప్మా, పొంగల్ లాంటివి కాకుండా కొంచెం హెల్తీగా బాగుంటుంది కదా అనేసి రాగి రొట్టి మా అమ్మ చాలా బాగా చేస్తుంది. నేను కూడా చేస్తానండి, ఖచ్చితంగా వారానికి ఒక 2 సార్లు చేస్తాను. బట్ మా అమ్మ నాకన్నా బాగా చేస్తుంది అన్నమాట. సో ఇంకా అలానే ఆ రోజు మా ఫ్రెండ్స్ వస్తామన్నారు, లంచ్కి వస్తామన్నారు. సో చాలా రోజుల నుంచి వస్తాం వస్తామంటున్నారు. బట్ ఇంకా ఆ రోజు అమ్మ కూడా వచ్చింది కదా, సో వస్తామని చెప్పున్నారు. ఇంకా ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ వచ్చి సింపుల్గా కంప్లీట్ చేసి నెక్స్ట్ ఇంకా వాళ్ళ కోసం లంచ్ అది ప్రిపేర్ చేయాలనేసి ఫస్ట్ వచ్చేసి రాగి రొట్టి చేస్తున్నాం. ఇక్కడ అమ్మ వచ్చి తట్టిస్తుంది, నేను వచ్చి కాలుస్తున్నాను అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఇది.
హెల్త్కి కూడా చాలా మంచిదండి. వారానికి ఒక 2 సార్లు మనం ఓపికగా చేసుకోగలిగితే అసలు టైం కూడా పెద్దగా ఎక్కువ ఏం పట్టదు. ఒక హాఫ్ అన్ అవర్లో మనం ప్రిపేర్ చేసేయచ్చు. చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ టైంలో కూడా చేసుకోవచ్చు. కొంతమంది నైట్లో కూడా చేసుకొని తింటారు. కాకపోతే నైట్లో కొద్దిగా అరగదు, రాగిపిండి కదా అరగదు అనుకునేటట్లయితే మార్నింగ్ లేదంటే ఈవినింగ్ చేసుకొని తినచ్చు. వారానికి ఒక 2 సార్లు చేసుకున్నామంటే హెల్తీగా ఉంటుంది, టమ్మీ కూడా ఫుల్గా ఉంటుంది అన్నమాట. చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. సో ఫస్ట్ అయితే మేమందరం బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి ఇంక నెక్స్ట్ చెప్పాను కదండి మా ఫ్రెండ్స్ వస్తున్నారనేసి, ఇంకా లంచ్ వచ్చి ప్రిపేర్ చేయాలన్నమాట. సో ఆ రోజు వాళ్ళు నాన్ వెజ్ తినరు, అమ్మ కూడా నాన్ వెజ్ తిందు. నాన్ వెజ్ అయితే ఈజీగా చేసేయచ్చు, లేదంటే నాన్ వెజ్ కాకుండా వెజ్ అనుకోండి ఎన్ని చేసినా కూడా ఏం చేయాలనేసి అదొక టెన్షన్, ఎన్ని చేసినా కూడా ఇంకా ఏదో చేయాలి, ఏదో మిస్సింగ్ అన్న ఫీలింగ్ ఉంటుంది నాకైతే. అదే నాన్ వెజ్ అనుకోండి చేసేయచ్చు. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మార్కెట్కి వెళ్ళి అమ్మ మా బాబు కూరాకులు ఉంటాయి కదండి, ఏదో మార్కెట్ లాగా ఉంది ఇది, అన్నీ తీసుకొచ్చారనమాట. కొత్తిమీర, మెంతి కూరాకు, చక్రాంతపాకు, సిరికూరాకు అన్నీ తీసుకొచ్చారనమాట. నేను ఇక్కడ కొద్దిగా కొత్తిమీర ఎక్కువ ఉందనేసి ఫస్ట్ కొత్తిమీర చట్నీ చేసి పక్కన పెట్టేశాను. మా అమ్మ వాళ్ళు టిఫిన్ తినేసి వాళ్ళు బయటకు వెళ్ళారనమాట, కొద్దిగా ఏదో తీసుకురావాలనేసి. ఇంకా నేను ఫస్ట్ వంట చేసేద్దాం, వాళ్ళు ఒక 1:30 2కి అలా వస్తామన్నారు. ఇంక వాళ్ళు రాకనే వంట అంతా కంప్లీట్ చేసి రెడీగా ఉంటే బాగుంటుందనేసి ఫస్ట్ కొద్దిగా ఆకుకూరలన్నీ విడిపించేదానికి ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది. నేను, మా మేడు, అమ్మ అందరం కూర్చొని విడిపించేసాము. ఫస్ట్ కొద్దిగా కొత్తిమీర చట్నీ చేసి తర్వాత వెజ్ అనుకోండి ఖచ్చితంగా పప్పు ఉండనే ఉండాలి. నాకైతే సాంబార్ వాటికంటే కూడా నాకైతే పప్పు అంటేనే ఎందుకో ఇష్టం. కొద్దిగా మెంతి కూరాకు, సిరికూరాకు అన్నీ కొద్ది కొద్దిగా వేసి ఇక్కడ పప్పు అయితే పెట్టేశాను. ఫస్ట్ కొత్తిమీర చట్నీ చేసి పప్పు చేసి ఇవన్నీ రెడీ చేసుకునేందుకు కొద్దిగా టైం అవుతుంది కానీ బట్ చేసేయడానికైతే ఫటాఫట్ చేసేయచ్చు అనమాట. నేను ఇందాక చెప్పాను కదండి వాళ్ళు నాన్ వెజ్ తిన్నన్నారు. నాన్ వెజ్ అయిందంటే ఆరామ్సే చేసేసి ఉండొచ్చు. చేసేసరికి ఇంకా అమ్మ వాళ్ళు అదే బయట వెళ్ళారని చెప్పాను కదా, అదే ఇవి కొన్ని చెప్పులు అవి ఇవి కావాల్సింది వెళ్ళారు. మా అమ్మతో బట్టి ఇంక మా పిల్లలు ఇద్దరు కూడా వెళ్ళారు కదా. ఇంకా ఆ రోజు వాళ్ళు అమ్మమ్మ ఉంది, అదే మా అమ్మ ఉందనేసి ఇంక వాళ్ళు కూడా ఇద్దరు కాలేజ్కి వెళ్ళలేదన్నమాట. సో అమ్మ, మా పాప, మా బాబు ముగ్గురు బయటకు వెళ్ళారు. మా అమ్మ ఏదో చెప్పులు తీసుకుంటే ఇంక వీళ్ళు కూడా తీసుకున్నారన్నమాట. జస్ట్ ఇంక నేను కూడా కొద్దిగా అలా షూట్ చేశాను దీన్ని. మా పాపకి, నాకి, మా బాబుకి, మా అన్నకి, మా నాన్నకి, మా అమ్మకి అందరికీ తీసుకొచ్చిందన్నమాట. చాలా బాగున్నాయి. సో ఇంకా అవి కొద్దిసేపు అలా ఉండేసి నేను ఇంకా వంట చేసుకుంటూ వీళ్ళతో కొద్దిసేపు ఇలా మాట్లాడుకుంటూ, నాకు ఇంటికి ఎవరిని వస్తున్నారంటే వాళ్ళు వచ్చే లోపలే వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసి ఇల్లంతా క్లీన్గా పెట్టేసి మనం కూడా బాగా ఫ్రెష్ ఉంటుంది, రెడీ అయిపోయేసి ఉంటే బాగుంటుంది. వాళ్ళు వచ్చిన తర్వాత పని చేసుకుంటా ఉన్నాం అనుకోండి బాగుండదు అని నా ఫీలింగ్ అన్నమాట. ఇవి వచ్చేసి నాకు తీసుకున్నారు. ఇంక ఈ గ్రీన్ వచ్చి మా పాపకి తీసుకున్నారు. మా పాప తీసుకున్న చెప్పులు వచ్చేసి చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చాయి. ఇవి మామూలుగా డైలీ వేర్కి ఇంట్లో మామూలుగా మనం బయటకు వెళ్ళినప్పుడు అలా వేసుకోవడానికి బాగుంటాయి అన్నమాట.
సరే ఇవన్నీ కొద్దిసేపు అలా చూసేసి తర్వాత ఇంకా అలానే అమ్మమ్మకి ఏదో అలా నేరేడుకాయలు ఉంటాయి కదండి, అవి కొన్ని రాత్రి మామిడికాయలు తీసుకొచ్చింది. అయినా కూడా మళ్ళీ మా అమ్మ ఇక్కడ మళ్ళీ కొన్ని మామిడికాయలు తెచ్చిందన్న, మామిడి పండ్లు సారీ కాయలు కాదు, అవి తీసుకొని వచ్చిందన్నమాట. ఇవి మా పాపవి గ్రీన్వి చాలా బాగున్నాయి, ఇవి లైట్ వెయిట్ ఉన్నాయి, డైలీ కాలేజ్కి వేసుకెళ్ళడానికి వాటికి బాగుంటాయి అన్నమాట. మా పాప తీసుకుని వచ్చి 350. ఇక్కడ నేను నా ఇవి వచ్చేసి 150 ఏమో, జస్ట్ ఊరికే డైలీ వేర్కి అంతే అని అన్నట్టు తీసుకొచ్చారన్నమాట. సో ఇంక ఇవి వచ్చేసి అల్ల నేరేడుకాయలు అంటాం కదండి, ఇవి చాలా మంచిది హెల్త్కి. సో ఇవి కొన్ని మామిడి పండ్లు కొన్ని అవి ఇవి తీసుకొని మా అమ్మ, మా పాప, మా బాబు ఇంటికి వచ్చేసారు. వాళ్ళు వచ్చే లోపల నేను కొద్దిగా కొత్తిమీర పచ్చడి అలానే పప్పు అంతా చేసి పక్కన పెట్టేశాను. ఇంకా అలానే వాళ్ళు వెళ్ళేటప్పుడు చెప్పారన్నమాట కొద్దిగా ఫలూదా చేసి పెట్టేయమని. నేను ఫలూదా టిఫిన్ అయిపోగానే ఫలూదా చేసి కొద్దిసేపు ఫ్రిడ్జ్లో అలా పెట్టేశాను. వాళ్ళు వచ్చేసరికి కొద్దిగా చల్లగా ఉంటుంది కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి జస్ట్ పాలు వేడి చేసుకుని ఇది వేసి కొద్దిసేపు అలా కుక్ చేసి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి సర్వ్ చేసుకోవడమే, చాలా బాగుంటుంది. సో టిఫిన్ తినంగానే చేసి ఒక ఏమంటారు ఒక గిన్నెకి పెట్టేశాను అనమాట ఫ్రిడ్జ్లో. ఇంకా వాళ్ళు రాగానే అందరం కొద్దిగా ఫలూదా తాగేసి తర్వాత ఇంకా మళ్ళీ నేను నా వర్క్లోకి వెళ్ళిపోయాను అనమాట. అదే ఇందాక చెప్పాను కదండి కొద్దిగా అదే వంటది చేస్తున్నాను అనేసి. ఇంక ఇక్కడ వచ్చేసి కొత్తిమీర పచ్చడికి కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలండి. ఏం లేదు, ఫస్ట్ మనకు కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర కొద్దిగా జీలకర్ర కొద్దిగా చింతపండు ఎక్కువ వేసుకోవాలి. ఉప్పు అన్ని గ్రైండ్ చేసుకునేసి తర్వాత ఈ ఆనియన్స్ ఇలా మనం ఆమ్లెట్కి వేసుకుంటాం కదా, చాలా సన్నగా కట్ చేసుకోవాలి. అవి వేసేసి కొద్దిగా ఆయిల్ ఎక్కువ యాడ్ చేసి ఆనియన్స్ వేసి కొత్తిమీర పచ్చడి వేసి చేసేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోతే కూడా ఒక 4 డేస్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక 10 to 15 days వరకు తినచ్చు. ఫస్ట్ ఇది ఇంకా కొత్తిమీర చట్నీ కొద్దిగా అలా చేసేసి పప్పు అయితే అయిపోయింది కదా, ఇది కొంచెం ఎక్కువ టైం పడుతుందండి, అందుకని దీన్ని అటువైపుకు పెట్టేసి మళ్ళీ ఇటువైపు రసము కొద్దిగా లెమన్ రైస్ చేద్దాం అనుకుంటున్నాను. లెమన్ రైస్ కానీ లేదంటే కొద్దిగా వెజిటేబుల్ రైస్ లాగా ఏదైనా చేద్దాం అనుకున్నాను. ఏదో ఏం చేయాలో చూడాలన్నమాట. సో ఇంకా కొత్తిమీర పచ్చడి అటువైపుకు పెట్టేసి ఇటువైపు ఫస్ట్ రసం పెట్టేశాను, టమోటా రసం చేసేసాను. నాకైతే ఇంటికి ఎవరిని వస్తున్నారంటే నాన్ వెజ్ చేయడమే కొంచెం కొంచెంగా చాలా ఈజీ అనిపిస్తుందండి. అసలు ఆలోచించాల్సిన పని ఉండదు. మటన్ కానీ చికెన్ కానీ ఫిష్ కానీ ఏదైనా కానీ వండేసి కొద్దిగా వైట్ రైస్ రసము లేదంటే బిర్యానీని అలా చేసి పెట్టేయచ్చు. బట్ ఇలా వెజ్ అనుకోండి కొంచెం ఎక్కువ ఆలోచించాల్సి ఉంటుంది. ఇది చేస్తే బాగుంటుందా, అది చేస్తే బాగుంటుందా, మసాలా కర్రీ చేస్తే బాగుంటుందా, పప్పు చేస్తే బాగుంటుందా అనేసి. నాకైతే నాన్ వెజ్ వండడమే చాలా ఈజీ అనిపిస్తుంది. సో కానీ ఇంకా ఆ రోజు వాళ్ళు తినరు కాబట్టి ఇలా వెజ్జే చేస్తున్నాను. ఫస్ట్ రసం పెట్టేసాను, తర్వాత ఇంక ఇక్కడ పప్పు అయిపోయింది, కొత్తిమీర చట్నీ అటువైపుకి పెట్టేశాను. ఇంక ఇక్కడ కొద్దిగా లెమన్ రైస్ చేస్తున్నాను. అప్పటికి ఇంకా 10:45 11 అలా అయిపోతుంది. ఇంక మళ్ళీ నాకు కొన్ని పనులు ఉంటాయి కదా, అందుకని మళ్ళీ ఏమంటారు కలర్ రైస్ ఎందుకు, కొద్దిగా లెమన్ రైస్ చేద్దాం బాగుంటుంది అనేసి.
ఇక్కడ కొద్దిగా లెమన్ రైస్ చేస్తున్నాను. అంటే లెమన్ రైస్కి మేము ఒక్కొక్కసారి ఆనియన్స్ వేస్తాం, ఆనియన్స్ లేకుండా కూడా చేస్తాం. అంటే దేవుడికి పెట్టే పని అయితేనే ఆనియన్స్ వేయమండి, లేదంటే కూడా ఇలా ఓన్లీ ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకొని చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది వేయరు అనుకుంటాను, ఏమో నాకైతే ఐడియా లేదు, ఆనియన్స్ వేయరు అనుకుంటాను. బట్ మేమైతే కొద్దిగా ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అవన్నీ యాడ్ చేసి చేస్తాం లెమన్ రైస్, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంక ఇక్కడ ఫస్ట్ ఏమంటారు లెమన్ రైస్ కూడా చేసి పక్కన పెట్టేశాను. ఇంకా అలానే అమ్మ కూడా ఆ రోజు ఆఫ్టర్నూన్ అంటే ఒక 3:30 4కి అలా బయలుదేరేస్తుంది అమ్మ కూడా బెంగళూరుకి. ఇంకా అందుకని కొద్దిగా అన్నీ ఎక్కువ ఎక్కువ చేస్తున్నాను, అమ్మ కూడా తీసుకెళ్ళడానికి ఉంటుంది. ఇంకా అలానే మా ఫ్రెండ్స్ వస్తున్నారు కదా, అందరికీ సరిపోతుందని కొద్దిగా లెమన్ రైస్ కూడా కలిపి పక్కన పెట్టేసి తర్వాత ఇంకా కొద్దిగా పాయసం చేద్దాం, జామున్ చేద్దాం అనుకున్నాను. జామున్ కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కదా అనేసి కొద్దిగా పాయసం అయితే త్వరగా అయిపోతుంది, బాగుంటుంది అనేసి ఇక్కడ కొద్దిగా పాయసం కూడా చేస్తున్నాను. సేమియా అలానే ఏమంటారు ముంత మామిడి పప్పు, ద్రాక్ష అంత నెయ్యిలో వేయించి పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ చూడండి అప్పుడు పెట్టిన కొత్తిమీర చట్నీ అన్నమాట. దీనికి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది, మనం ఆయిల్లో వేయిస్తాం కదా, ఫస్ట్లో స్టార్టింగ్లో వేయించము, తర్వాత ఇలా పోపు పెట్టిన తర్వాత వేయిస్తాం. ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు స్టవ్ని కొద్దిగా మీడియంలో పెట్టుకొని కుక్ చేస్తూనే ఉండాలి. అందుకని దాన్ని అటువైపుకి పెట్టేసి ఇటువైపు నన్ను ఇంకొక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తున్నాను అన్నమాట. ఇక్కడ లెమన్ రైస్ కూడా రెడీ అయిపోయింది. పప్పు, కొత్తిమీర చట్నీ, టమోటా రసం, వైట్ రైస్ అన్నీ రెడీ అయిపోయినాయి. కొద్దిగా పాయసం చేసి ఇంక వాళ్ళు వచ్చే ముందర కొద్దిగా అంటే ఫ్రై ఏం చేయలేదండి. ఆకుకూర పప్పు చేశాను కదా, మళ్ళీ ఆకుకూర ఫ్రై చేస్తే ఏం బాగుంటుంది అనేసి కొద్దిగా వడియాలు లేదంటే ఏమంటారు అప్పలం ఏదైనా వేయించుతాం వాళ్ళు వచ్చినప్పుడు అనేసి ఇంకా దాన్ని పక్కన పెట్టేశాను. ఇక్కడ పాయసం కూడా రెడీ అయిపోయింది. నా వంట అంతా కంప్లీట్ అయ్యేసరికి ఒక 10:30, 10, సారీ 11:30, 11:45 లోపలే నా వంట అంతా కంప్లీట్ అయిపోయింది. తర్వాత మళ్ళీ అంతలోపల మేడ్ వచ్చింది, గిన్నెలంతా కడిగిపిచ్చేసి ఇల్లంతా కొద్దిగా అంతా క్లీన్గా పెట్టేసి నేను కూడా స్నానం అది చేసేసి అంతా రెడీ అయిపోయామన్నమాట. వాళ్ళు ఒక 1:30, 1:45కి వచ్చారు. మళ్ళీ అందరం భోంచేసేసి మళ్ళీ అమ్మను అందరం ట్రైన్ ఎక్కిచ్చేసామన్నమాట. చాలా వన్ డే అయినా కూడా అమ్మ రావడము, ఇంకా అప్పుడే మా ఫ్రెండ్ వాళ్ళు రావడము చాలా బాగుండింది ఆ రోజు. అందుకని నేను కొద్దిగా అలా షూట్ చేసి నన్ను మీతో షేర్ చేద్దామని సో ఇప్పుడు ఇలా షేర్ చేస్తున్నాను అన్నమాట. ఇక్కడ పాయసం కూడా రెడీ అయిపోయింది. పాయసం అయిపోయిన తర్వాత నేను ఇందాక చెప్పాను కదండి, ఆ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసి మళ్ళీ నేను కూడా స్నానం అది చేసి ఫ్రెష్ అయిపోయాను అనమాట. అంటే ఆ రోజు నేను కొద్దిగా అమ్మ గోరింటాకు పెట్టి ఉండింది తలకి, ఇంట్లో గోరింటాకు ఉంటే ఆషాఢ మాసం కదండి, గోరింటాకు తెప్పించినాను నేను పెట్టుకోవడానికి. ఇంక అందుకని అమ్మ కొద్దిగా తలకు పెట్టింది అన్నమాట. ఇంక అందుకని హెడ్ బాత్ చేసేసి ఇక్కడ వాళ్ళు వచ్చేసరికి పని అంతా అయిపోయింది. 1:30కి 1:45కి వాళ్ళు వచ్చేసారు. అందరం భోంచేసేసాము, చాలాసేపు అందరం కూర్చొని మాట్లాడినాము. ఇంక అమ్మకు 3:45 ట్రైన్ అన్నమాట. మళ్ళీ ఇంక అందరం కొద్దిసేపు అలా మిద్దిపైకి వచ్చామన్నమాట. అంటే ఇప్పుడు ఎండలు ఏం పెద్దగా లేవు కదండి. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలు చెప్పాను కదా, మేము మొక్కలు తీసుకొచ్చాం పెట్టామనేసి, నేను మళ్ళీ మీతో షేర్ చేస్తానని చెప్పాను కదా. ఇలా టబ్స్ ఉంటాయి కదండి, వాటిలో పెట్టేశామన్నమాట.
ఏమంటారు, బాగా చక్కగా సెట్ అయిపోయాయి, అంటే బతికాయి అన్నమాట బాగా. అంటే రోజావి మూడు మొక్కలు తెచ్చినాను, ఒకటి మాత్రం పోయేసిందండి. ఇవి మాత్రం బాగున్నాయి. ఇంక అలానే ఈ టబ్లో వచ్చేసి ధనియాలు వేసాము. ఇప్పుడు బాగా వర్షాలు పడుతున్నాయి కదండి, ఇప్పుడు ఏం వేస్తే కూడా త్వరగా బాగా పెరుగుతాయి అన్నమాట. ఇది ఒక టబ్బులో ఇలా ధనియాలు వేసి పెట్టాము, జస్ట్ అంతకు ముందు రోజే వేసాము. ఇంకా అలానే వచ్చాం కదా అనేసి నేను మీతో అలా షేర్ చేస్తున్నాను. ఇవి రోజా పూల మొక్కలు, ఇవి మూడు తెచ్చినాను, ఒకటైతే పోయేసింది, రెండు వచ్చి బాగానే ఉన్నాయి. ఇంక ఇవి వీటిలో కూడా చిన్న చిన్న మొగ్గలు వచ్చాయి, ఇంక వస్తాయేమో నెక్స్ట్. అలా అవంతంగా అదే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ ఇంక అందరం వచ్చి కొద్దిసేపు, పెద్ద గార్డెనింగ్ ఏం కాదులేండి, జస్ట్ ఊరికే చిన్న చిన్నవే. బట్ వీళ్ళందరూ వీడియోస్ చూస్తుంటారు కదా, జస్ట్ అలా వెళ్దాం కదా అనేసి ఇంక అందరం మిద్దెపైకి వచ్చామన్నమాట. ఇక్కడ నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదండి, మేము మెయిన్ రోడ్లో ఉంటామనేసి. సో చాలా డిస్టర్బెన్స్ ఉంటుందన్నమాట. ఎంత ఆ విండోస్ డోర్ క్లోజ్ చేసుకుని వాయిస్ ఓవర్ ఇస్తే కూడా అసలు ఆ డిస్టర్బెన్స్ నాకు తెలుస్తూనే ఉంటుంది. బట్ ఏం చేయలేము, ఏమనుకోకండి, అది చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది, నాకే తెలుస్తుంది మళ్ళీ వీడియో చూసేటప్పుడు. ఇంక ఇక్కడ వచ్చేసి పుదీనా నేను అంటే ఇది వస్తుందో రాదన్నట్టు ఒక అట్టది బాక్స్ ఉంటుంది కదా, అందులో పెట్టాను అనమాట. బట్ బాగా చక్కగా వచ్చింది. దీన్ని ఇంకా చిన్నగా తీసి ఒక టబ్లో అన్న పెట్టాలి. ఆ పుదీనా అయితే చాలా బాగా మొత్తం మీకు తెలుస్తుంది, మొత్తం వచ్చింది. కొద్దిసేపు అన్నీ ఇవి చూసేసి మొక్కలన్నీ చూసేసి ఇంకా అప్పటికే టైం 3:10 అలా అయింది. ఇంకా కిందికి వచ్చేసామన్నమాట. ఇంకా అమ్మను స్టేషన్కి పిలిచి, అదే రైల్వే స్టేషన్కి తీసుకెళ్ళి అమ్మను వదిలేసి రావాలని. ఇంకా అమ్మ బయలుదేరే టైంకి వర్షం కూడా లైట్గా స్టార్ట్ అయింది. అంటే పెద్దగా పడడం లేదు కానీ బట్ తుంపర అంటాం కదా, అది పడుతూనే ఉంటుంది అన్నమాట. డే అంతా ఏదో ఒక హాఫ్ అన్ అవర్, ఒక 45 మినిట్స్ అలా ఉంటుంది, మళ్ళీ వర్షం పడుతూనే ఉంటుంది. ఆ రోజు ఇంకా అమ్మ బయలుదేరేటప్పుడు కూడా ఫుల్ వర్షం పడుతూనే ఉంది. ఇంక మా అమ్మను వదిలేసి, అదే అమ్మ బయలుదేరిన తర్వాత ఇంక మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళు కూడా కొద్దిగా టీ తాగేసి వాళ్ళు కూడా బయలుదేరేశారు. ఇక్కడ అమ్మ వచ్చేసి మొత్తం లగేజ్ అంతా సర్దేశాము. ఫస్ట్ అమ్మ స్టార్ట్ అయిపోయింది, తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళు మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ ఉండి మళ్ళీ వాళ్ళు కూడా స్టార్ట్ అయిపోయారు అన్నమాట. మా అమ్మమ్మకు బాధ అన్నమాట, మా అమ్మ వన్ డేలోనే వచ్చి వెళ్ళిపోతుంది అనేసి. సో అంతేనండి. ఇంక ఇక్కడ ఫస్ట్ మా అమ్మను, మేమందరం అయితే వెళ్ళలేదని చెప్పాను కదా, కొద్దిగా వర్షం పడుతుంది. మా బాబు మాత్రం ఆ స్టేషన్కి వెళ్ళి అమ్మను ట్రైన్ ఎక్కిచ్చేసి ఇంటికి వచ్చేసాడు. తర్వాత ఇంక మా ఫ్రెండ్ వాళ్ళు కూడా బయలుదేరేశారన్నమాట. సో అంతేనండి. ఈ చిన్ని వీడియో మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.